హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to TeluguVillageTV. నేను మీ సోమశిల శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బతుకమ్మ సంబరాలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో. తెలంగాణలో బతుకమ్మ సంబరాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ అనే విధంగా పెద్ద ఎత్తున జరుగుతాయి. సకల దేవతలను మనం పూలతో పూజిస్తాం. ఈ పండుగ మాత్రం పూలనే పూజించే పండుగ ఇది. మన తెలంగాణలో పెద్ద పండుగ. స్కూళ్ళకు కాలేజీలు సెలవు ఇచ్చారు మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంటు. సో ప్రతి ఆడబిడ్డ పిల్లలను తీసుకొని పుట్టింటికి వచ్చి సంబరంగా చేసుకునే పండుగ ఇది. అందులో ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగలో మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ పండుగ. ఈరోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం akenapalli గ్రామంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు ఏ విధంగా జరిగినాయో చూపిస్తా, చూద్దాం రండి. ఇక్కడ akenapalli auto stand దగ్గర ఈ ముగ్గులు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ చేసేది ఇక్కడ అలంకరణ కానీ ప్రతీది చూసుకునేది యాదనేని శ్రీనివాస్ గారు. మహిళలు ఆడుకోవడానికి ఊడ్చి వాటర్ చల్లి మంచిగా ముగ్గులు పెట్టి ఇవన్నీ అలంకరణ చేసి మహిళలకు ఎంతో తోడ్పాటును అందిస్తున్నారు. నిజంగా యాదనేని శ్రీనివాస్ గారికి ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. మన తెలంగాణ పండుగలన్నా మన హిందూ సంప్రదాయాలన్నా శ్రీనివాస్ గారికి ఎంతో మక్కువ. కాబట్టి అందులో మన తెలంగాణలో పెద్ద పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి ఈ బతుకమ్మ పండుగ సంబరాలు ఇక్కడ ఇంత ఘనంగా జరగడానికి యాదనేని శ్రీనివాస్ గారే కారణం. కాబట్టి credit goes to Yadaneni Srinivas గారు. మరొకసారి యాదనేని శ్రీనివాస్ గారికి కృతజ్ఞత చెప్తూ ఈ వీడియో స్టార్ట్ చేద్దాం, చూడండి. Let's go.
పాటల్ల కట్టించు ఉయ్యాలో, అది భద్రశాల ఉయ్యాలో. పాటల్ల కట్టించు ఉయ్యాలో, అది భద్రశాల ఉయ్యాలో. భద్రశాల చుట్టూ ఉయ్యాలో, పచ్చ నడుగులు ఉయ్యాలో. భద్రశాల చుట్టూ ఉయ్యాలో, పచ్చ నడుగులు ఉయ్యాలో. పచ్చ నడుగుల మీద ఉయ్యాలో, పట్టే మంచము ఉయ్యాలో. పచ్చ నడుగుల మీద ఉయ్యాలో, పట్టే మంచము ఉయ్యాలో. ఆ మంచం మీద ఉయ్యాలో, యమదూది పరుపు ఉయ్యాలో. ఆ మంచం మీద ఉయ్యాలో, యమదూది పరుపు ఉయ్యాలో. యమదూది పరుపు మీద ఉయ్యాలో, వల్లెల్ల జోడ ఉయ్యాలో.
లో యమదూది పరుపు మీద ఉయ్యాలో వల్లల్ల జోడ ఉయ్యాలో. లో వల్లల్ల జోడ మీద ఉయ్యాలో సీత శ్రీరాములు ఉయ్యాలో.
వల్లల జడ మీదియాలో సీత శ్రీరాములు ఉయ్యాలో.
వల్లల్ల జోడ మీద ఉయ్యాలో సీత శ్రీరాములు ఉయ్యాలో.
వల్లల జోడ మీదియాలో సీత శ్రీరాములు ఉయ్యాలో.
సీత శ్రీరాములు ఉయ్యాలో దూదాడంగా ఉయ్యాలో.
సీత శ్రీరాములు ఉయ్యాలో దూదవడంగా ఉయ్యాలో.
సీత శ్రీరాములు ఉయ్యాలో దూదాడంగా ఉయ్యాలో.
సీత శ్రీరాములు ఉయ్యాలో దూదవడంగా ఉయ్యాలో.
ఆడుకుంటచ్చనే ఉయ్యాలో అన్నెల్ల లేడి ఉయ్యాలో.
ఆడుకుంటచ్చనే ఉయ్యాలో అన్నల్ల రెడీ ఉయ్యాలో.
ఆడుకుంటచ్చనే ఉయ్యాలో అన్నెల్ల లేడి ఉయ్యాలో.
ఆడుకుంటచ్చనే ఉయ్యాలో అన్నల్ల రెడీ ఉయ్యాలో.
అడుజూడు రాములు అడుజూడు రాములు ఉయ్యాలో వడుజూడవయ్య ఉయ్యాలో.
అడుగుడు రాములు ఉయ్యాలో అడుగుడవయ్య ఉయ్యాలో.
అడుజూడు రాఘవులు ఉయ్యాలో వడుజూడవయ్య ఉయ్యాలో.
అడుగుడు రాములు ఉయ్యాలో అడుగుడవయ్య ఉయ్యాలో.
అటేమి చూస్తూనే ఉయ్యాలో వడవి మృగంబు ఉయ్యాలో.
అటేమి ఉయ్యాలో అడవి మృగము ఉయ్యాలో.
అటేమి చూస్తూనే ఉయ్యాలో వడవి మృగంబు ఉయ్యాలో.
ఉయ్యాలో అడవి మృగము ఉయ్యాలో.
అడిగాదు తండ్రి ఉయ్యాలో వన్నెల్ల లేడి ఉయ్యాలో.
అడిగారు తండ్రి ఉయ్యాలో అన్నల్ల రెడీ ఉయ్యాలో.
అడివి కాదు స్వామి ఉయ్యాలో వన్నెల్ల లేడి ఉయ్యాలో.
అడిగారు స్వామి ఉయ్యాలో అన్నల్ల రెడీ ఉయ్యాలో.
ఎన్ని అన్నా గాని ఉయ్యాలో సీతనమ్మ వధు ఉయ్యాలో.
ఎన్ని అన్నాని ఉయ్యాలో సీతనమ్మ వధు ఉయ్యాలో.
అప్పుడు రాముడు ఉయ్యాలో ఏమని అంటాడు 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 ఉయ్యాలో.
దండంపి దంతాలు ఉయ్యాలో సీరే గాయించు ఉయ్యాలో.
దండంపి దంతోలు ఉయ్యాలో సీరే ఉయ్యాలో.
దండంపి దంతాలు ఉయ్యాలో సీరే గాయించు ఉయ్యాలో.
దండంపి దంతోలు ఉయ్యాలో సీరే గాయించు ఉయ్యాలో.
కొంగు బంగారి ఉయ్యాలో సీరేలుండంగా ఉయ్యాలో.
కొంగు బంగారు ఉయ్యాలో సీరేలుండంగా ఉయ్యాలో.
కొంగు బంగారి ఉయ్యాలో సీరేలుండంగా ఉయ్యాలో.
కొంగు బంగారు ఉయ్యాలో సీరేలుండంగా ఉయ్యాలో.
మురికి తోలుకు సీత ఉయ్యాలో మురిపమేళ నమ్మ ఉయ్యాలో.
లో మురికి తోలుకు సీత వియ్యాలో మురిపవేల నమ్మ వియ్యాలో. లో రత్నాలు దాపిన వియ్యాలో రైకేలుండంగా వియ్యాలో.
రత్నాలు దాపిన వియ్యాలో రైకాలు వియ్యాలో.
లో రత్నాలు దాపిన వియ్యాలో రైకేలుండంగా వియ్యాలో.
రత్నాలు దాపిన వియ్యాలో రైకాలు వియ్యాలో.
లో మురికి తోలుకు సీత వియ్యాలో బంసవాకు తల్లి వియ్యాలో.
మురికితోలకు సీత వియ్యాలో బొమ్మకు తల్లి వియ్యాలో.
లో మురికి తోలుకు సీత వియ్యాలో బంసవాకమ్మ వియ్యాలో.
మురికితోలకు సీత వియ్యాలో
అప్పుడు సీతమ్మ వియ్యాలో ఏమని అంటది వియ్యాలో.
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 ఇల్లడి బాణాలు వియ్యాలో నాకియ్యవయ్య వియ్యాలో.
ఇల్లడి బాణాలు వియ్యాలో నాకియ్యవయ్య వియ్యాలో.
ఇల్లడి బాణాలు వియ్యాలో నాకీ తండ్రి వియ్యాలో.
ఇల్లడి బాణాలు వియ్యాలో నాకియ్య తండ్రి వియ్యాలో.
శంకరు రమ్ములు వియ్యాలో నాకియ్యవయ్య వియ్యాలో.
శంకరు రమ్ములు వియ్యాలో నాకియ్యవయ్య వియ్యాలో.
శంకరు రమ్ములు వియ్యాలో నాకియ్య తండ్రి వియ్యాలో.
శంకరు రమ్ములు వియ్యాలో నాకియ్య తండ్రి వియ్యాలో.
నిలబెట్ట చీరలు వియ్యాలో నువ్వు కట్టు తండ్రి వియ్యాలో.
నిలబెట్ట చీరలు వియ్యాలో నువ్వు కట్టు తండ్రి వియ్యాలో.
నిలబెట్ట రైకలు వియ్యాలో నువ్వు తొడుగు తండ్రి వియ్యాలో.
రైకలు వియ్యాలో నువ్వు కట్టు తండ్రి వియ్యాలో.
అప్పుడు రామన్న వియ్యాలో ఏమని అంటాడు వియ్యాలో.
అప్పుడు రామన్న వియ్యాలో ఏమని అంటాడు వియ్యాలో.
బియ్యమంటి పండ్లు వియ్యాలో పిండివాడ కొరికి వియ్యాలో.
బియ్యమంటి పండ్లు వియ్యాలో పిండివాడ కొరికి వియ్యాలో.
తెల్లని గుడ్లకు వియ్యాలో ఎర్రని కోపంబు వియ్యాలో.
తెల్లని గుడ్లకు వియ్యాలో ఎర్రని కోపము వియ్యాలో.
ఇల్లడి బాణాలు వియ్యాలో ఇప్పునేసుకొని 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 వియ్యాలో.
సంకడు రమ్ములు వియ్యాలో సంక పెట్టుకొని వియ్యాలో.
సంకడు రమ్ములు వియ్యాలో సంకవేసుకొని వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో తమ్ముడా లక్ష్మణ వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో తమ్ముడ లక్ష్మణ వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో తమ్ముడా లక్ష్మణ వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో తమ్ముడు లక్షణ వియ్యాలో.
లో మేడ మీద సీతమ్మ వియ్యాలో ఒక తుంది తమ్మి వియ్యాలో.
మెడల సీతమ్మ వియ్యాలో ఒక తుంది తమ్మి వియ్యాలో.
లో పాలివాడచ్చిన వియ్యాలో పగవాడచ్చిన వియ్యాలో.
పాడివాడొచ్చిన వియ్యాలో పగవాడొచ్చిన వియ్యాలో.
లో అచ్చగాడచ్చిన వియ్యాలో బుచ్చగాడచ్చిన వియ్యాలో.
వచ్చగాడొచ్చిన వియ్యాలో పుచ్చగాడొచ్చిన వియ్యాలో.
ఎత్తి బిచ్చంబు వియ్యాలో పెట్టగూడ తమ్మి వియ్యాలో.
ఎత్తి బిచ్చమ్ము వియ్యాలో పెట్టకూడ తమ్మి వియ్యాలో.
మీ అదిన సీతమ్మ వియ్యాలో పదిలేమన్నాడు వియ్యాలో.
మీ వదిన సీతమ్మ వియ్యాలో పైలమన్నడు వియ్యాలో.
మీ వదిన సీతమ్మ వియ్యాలో పదిలేమన్నాడు వియ్యాలో.
మీ వదిన సీతమ్మ వియ్యాలో పైలమన్నడు వియ్యాలో.
ఇళ్ళల్ల రాముడు వియ్యాలో ఇల్లటేను గోలే వియ్యాలో.
పిల్లల రాముడు వియ్యాలో పిల్లల వియ్యాలో.
ఇళ్ళల్ల రాములు వియ్యాలో ఇల్లటేను గోలే వియ్యాలో.
పిల్లల రాముడు వియ్యాలో పిల్లల వియ్యాలో.
బయలల్ల రావన్న వియ్యాలో బయలు పిచ్చోలే వియ్యాలో.
బయలుదేర రామన్న వియ్యాలో బయలు
బయలల్ల రావన్న వియ్యాలో బయలు పిచ్చోలే వియ్యాలో.
బయలుదేర రామన్న వియ్యాలో బయలు.
వాడవాడలు దాటి వియ్యాలో వాడళ్ళు దాటి వియ్యాలో.
వాడవాడలు దాటి వియ్యాలో వాడళ్ళు దాటి వియ్యాలో.
ఆడళ్ళ కింది వియ్యాలో మేడళ్ళు దాటి వియ్యాలో.
వాడళ్ళ కిందే వియ్యాలో మేడళ్ళు దాటి వియ్యాలో.
ఇక్కడి సంగతి వియ్యాలో ఇక్కడిట్లుండంగా వియ్యాలో.
ఇక్కడి సంగతి వియ్యాలో ఇక్కడి ఉండంగా వియ్యాలో.
ఇక్కడి సంగతి వియ్యాలో ఇక్కడిట్లుండంగా వియ్యాలో.
ఇక్కడి సంగతి వియ్యాలో ఇక్కడి ఉండంగా వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో అప్పుడు లచ్చన్న వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో అప్పుడు లచ్చన్న వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో తమ్ముడు లక్ష్మణుడు వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో తమ్ముడు లచ్చన్న వియ్యాలో.
అప్పుడు సీతమ్మ వియ్యాలో ఏమని అంటది వియ్యాలో.
అప్పుడు సీతమ్మ వియ్యాలో ఏమని అంటది వియ్యాలో.
మరిది లక్ష్మణ వియ్యాలో దిగిరి రామయ్య వియ్యాలో.
మరిది లక్షణ వియ్యాలో దిగి రామయ్య వియ్యాలో.
మరిది లక్ష్మణ వియ్యాలో దిగి రామయ్య వియ్యాలో.
మరిది లక్షణ వియ్యాలో దిగి రామయ్య వియ్యాలో.
ఆడుకుంటలేడి వియ్యాలో వచ్చింది తండ్రి వియ్యాలో.
వాడుకుంటలేడి వియ్యాలో వచ్చింది తండ్రి వియ్యాలో.
పాడుకుంటలేడి వియ్యాలో వచ్చిన తను వియ్యాలో.
పాడుకుంటలేడి వియ్యాలో వచ్చినంతను వియ్యాలో.
కోపంబు లేని వియ్యాలో మాటలన్న తండ్రి వియ్యాలో.
కోపము లేని వియ్యాలో మాటలన్న తండ్రి వియ్యాలో.
లేడీ జడల్ల వియ్యాలో మీ అన్న వాయ వియ్యాలో.
లేడి జడల వియ్యాలో మీ అన్న వాయ వియ్యాలో.
లేడీ జడల్ల వియ్యాలో మీ అన్న వాయ వియ్యాలో.
లేడి జడల వియ్యాలో మీ అన్న వాయ వియ్యాలో.